విజయనగరం జిల్లా డెంకాడ మండలం చింతలవలస గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఉమామహేశ్వర దేవాలయం ఎంతో విశిష్టమైనది. ఈ ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఉమామహేశ్వర ఆలయం 5వ బెటాలియన్ పోలీస్ వారి సౌజన్యంతో ఈ ఆలయ నిర్మాణం చేసుకున్నారని ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు. ఇప్పటికీ కూడా ఈ ఆలయం వారి ఆధ్వర్యంలో ఉన్నట్లు తెలిపారు. ఈ దేవాలయం విశిష్టత ఏమిటంటే ప్రతి కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం కూడా మహిళలచే సామూహిక ఆకాశ దీపారాధన కార్యక్రమం ఎంతో వైభవంగా చేస్తారు. కార్తీక మాసం అన్ని రోజులు కూడా ప్రత్యేక పూజలు అనునిత్యం ఈ సన్నిధిలో జరుగుతూ ఉంటాయని ఆలయ అర్చకులు తెలియజేశారు. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు స్వామివారికి జ్వాలాధారణ కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో వచ్చినటువంటి బహుళ ఏకాదశి నాడు మహాశివరాత్రి రోజున భక్తులు స్వామివారికి సామూహిక Rudrabhishekam చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకతమైన విశిష్టత ఉంది. ఏమిటంటే కార్తీక మాసంలో ఈ శివాలయంలో విశేషంగా శివస్వాములు Maladharana ఈ ఆలయంలో చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో శివస్వాములు ఇంచుమించు 2000 నుంచి 3000 మంది శివస్వాములు ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో Maladharana కార్యక్రమం చేస్తూ ఉంటారని ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుణేశ శారదాంబాదేవి నమో నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమో నమః. శ్రీ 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 ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం ఇది చింతలవలస గ్రామం, 50 ఏపీఎస్పీ బెటాలియన్ పరిసర ప్రాంత ప్రజలందరి సహాయ సహకారంతో, అదేవిధంగా 5వ ఏపీఎస్పీ బెటాలియన్ వారి సౌజన్యంతో, వారి యొక్క సేవా దృక్పథంతో కమిటీ మెంబర్స్ అందరూ కూడా, మా యొక్క ఏపీఎస్పీ బెటాలియన్ సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క దేవాలయాన్ని పరిగణనలో వారి యొక్క పర్యవేక్షణలో ఉన్నది. నా పేరు వెంకట వెంకట సాయిరాం శర్మ. నేను ఈ ఆలయంలో సుమారుగా 16 సంవత్సరాలుగా దేవాలయ అర్చకుడిగా స్వామివారి యొక్క సేవ చేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క దేవాలయం విశిష్టత ఏంటంటే ప్రతి కార్తీక మాసంలో కూడా సోమవారం నాడు కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు కూడా సాయంకాలం మహిళలచే సామూహిక ఆకాశ దీపారాధన పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతాయి. కార్తీక మాసంలో ఏకాదశి నాడు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అలాగే స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, రుద్రాభిషేకాలు జరుగుతాయి. కార్తీక మాసం పౌర్ణమి నాడు స్వామివారికి జ్వాలాతోరణ ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా మహిళలచే సాయంకాలం ఆకాశ దీపారాధన పూజా కార్యక్రమం సామూహికంగా చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఆకాశ దీపారాధన పూజ కార్యక్రమం ఉంటాయి. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చినటువంటి బహుళ ఏకాదశి నాడు మరియు మహాశివరాత్రి నాడు స్వామివారికి భక్తులు సామూహిక రుద్రాభిషేక కార్యక్రమం కూడా నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి మహాశివరాత్రి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసంలో ఇక్కడ శివాలయంలో విశేషంగా శివస్వాములు ఎక్కువగా ఇచ్చేసి స్వామివారి యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. శివస్వాములు ఇంచుమించు ఒక 2000-3000 మంది శివస్వాములు కూడా వచ్చి శివ మాలధారణలు దేవాలయంలో చేసుకుంటూ స్వామివారికి నెల రోజులు కూడా సేవా కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో నెల రోజులు కూడా శివస్వాములు చుట్టుపక్కల ఉన్నటువంటి విజయనగరం చుట్టుపక్కల, దక్షిణ ప్రాంతంలో చుట్టుపక్కల ఉండే శివస్వాములు కూడా ఇంటికి వచ్చి Maladharana చేసుకుంటూ కూడా స్వామివారికి విశేషంగా అభిషేక కార్యక్రమం చేసుకుంటూ స్వామివారి సేవా కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మహాశివరాత్రి పర్వదినం నాడు స్వామివారికి ఉదయం నుండి భక్తులచే అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం స్వామివారికి 6 గంటల నుండి 8 వరకు కూడా మామూలు అభిషేకాలు, అనంతరం 8 గంటల నుండి కూడా స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమం రాత్రి 1:30 నిర్వహించబడుతుంది. 12 గంటలకి లింగోద్భవ దర్శన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో చుట్టుపక్కల భక్తులందరూ కూడా వేలాది సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉంటారు. అదేవిధంగా స్వామివారికి ప్రత్యేకం ఏంటంటే ఈ యొక్క దేవాలయంలో ఎవరైతే ఏ కోరికలో అయితే అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటారో వారు తప్పకుండా ఈ యొక్క కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. అదేవిధంగా ఈ దేవాలయంలో నవగ్రహాల శాంతులు, అదేవిధంగా వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం కూడా ప్రత్యేక రాహుకాల అభిషేక కార్యక్రమాలు, పంచామృత అభిషేక హవన కార్యక్రమాలు కూడా జరుగుతుంది. ఎవరైనా గ్రహశాంతులు ఉంటే నవగ్రహాలు కూడా ఈ గ్రహశాంతి కార్యక్రమాలు కూడా నిర్వహించడం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క స్వామివారికి ప్రతినిత్యం కూడా భక్తులు ప్రతి సోమవారం కూడా వచ్చి స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించూ ఉంటారు. అలాగే ప్రతి సోమవారం కూడా స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రత్యేక ప్రసాదాలు కూడా స్వామివారికి వితరణ చేసి భక్తులకు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా ఈ యొక్క దేవాలయం ఈ యొక్క దేవాలయం నిర్మించి సుమారు 32 సంవత్సరాలు అయింది. ఈ స్వామివారికి ప్రతి జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నుండి కూడా భక్తులచే అభిషేక కార్యక్రమాలు, అలాగే ఉదయం నుండి స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం 6 గంటల నుండి స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిగి రుద్రహోమం పూర్ణాహుతి కార్యక్రమంతో సంపూర్ణం చేస్తాం. ఈ యొక్క కార్యక్రమాల్లో మన బెటాలియన్ 5వ ఏపీఎస్ బెటాలియన్ సిబ్బంది వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో అభిషేక కార్యక్రమాలు, కళ్యాణంలో పాల్గొని వారికి సేవలు చేస్తూ నిత్యం కూడా ఈ యొక్క స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు చేసుకుంటూ వారికి సేవ చేసుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉన్నారు.